బుల్లితెర నటులలో జ్యోతిరెడ్డి అంటే తెలియని వారు ఉండరు. ఈవిడ సీరియల్స్లో విభిన్నమైన పాత్రలు చేస్తూ ప్రేక్షకులకు దగ్గరైంది. ఈమె ఎక్కువగా ప్రతినాయకురాలు పాత్రల్లో నటించింది. తొమ్మిదవ ఏటా ఇండస్ట్రీలోకి వచ్చిన ఈమె ముప్పై సంవత్సరాలకు పైగా నటిగా రాణిస్తోంది. అయితే ఈవిడ ఏపీ మాజీ సీఎం భవనం వెంకటరామిరెడ్డి మనవరాలని చాలామందికి తెలియదు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన జ్యోతిరెడ్డి ఈ విషయాలను పంచుకుంది. తాను ఏపీ మాజీ సీఎం భవనం వెంకటరామిరెడ్డి మనవరాలునని, చిన్నతనం నుంచే చదువులో ముందుండేదాన్ని అని, ఎంఏ ఎన్ఫీల్డ్ వరుసగా మూడుసార్లు గోల్డ్ మెడల్ సంపాదించినట్లు తెలియజేసింది. తనకు ఉద్యోగం చేయాలని ఉండేదని, కానీ పెద్ద పెద్ద డైరెక్టర్లు తమ ప్రాజెక్టులలో నటించమని వారి పిఏలని ఇంటికి పంపించేవారని, అది చూసి తన తల్లి అంత గొప్ప వాళ్ళు నటించమని అడిగితే వద్దంటావేంటి అంటూ ప్రోత్సహించిందని చెప్పుకొచ్చింది. తన తల్లి వల్లే యాక్టింగ్ ఫీల్డ్లోకి అడుగు పెట్టానని అన్నది. షూటింగ్లో ఉన్నంతసేపు అందరూ స్నేహితులే. షూటింగ్ నుంచి ఇంటికి వెళ్ళాక ఎవరితో టచ్లో ఉండనని తెలియజేసింది.